ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల ఇరవై ఏడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఈయన నేనేర్పరచుకొనిన నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వ్యాఖ్యానాంశం ఆయన మాట వినుడి మొదటి భాగం. వ్యాఖ్యానాంశం ఆయన మాట వినుడి మొదటి భాగం. వ్యాఖ్యానం: ఒక యూదుని మనస్సుకు, యూదుని హృదయానికి ప్రాముఖ్యమైనవన్నీ పేతురు చూచాడు. మోషేలో అతనికి ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించిన వాడు కనబడుచున్నాడు. అతని ప్రక్కనే ప్రవక్తయు సంస్కర్త అయిన ఏలియా ఉన్నాడు. అన్నిటికంటే ఇప్పుడు అతడు మెస్సియను చూస్తున్నాడు. యూదుడైన అతని మనస్సుకు ఆ దృశ్యం చాలా రమ్యంగా ఉంది. దానిని శాశ్వతంగా కొనసాగించాలని అతను కోరుకున్నాడు. అవన్నీ కనిపించకుండా అదృశ్యమైపోతుండగా అతడు మొదటిగా మాట్లాడాడు. మరి ఏం చెప్పాడు? అతడు ఏం చేశాడు? దేవుని కుమారుడైన మెస్సియను, ధర్మశాస్త్రమును తెచ్చిన మోషేను, సంస్కర్త అయిన ఏలియాను ఒకే స్థాయిలో ఉంచాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆ ముగ్గురిని సమానం చేశాడు. ఈ దృశ్యం శాశ్వతంగా ఉండాలని భావించాడు. దాన్ని అలా నిలుపుకోవటానికి అతడు ముగ్గురికి పర్ణశాలలు కడతానని అంటున్నాడు. కానీ అతడిలాగు మాట్లాడుచుండగా మేఘమొకటి వచ్చి వారిని కమ్మెను అని మనం లేఖనాల్లో చదువుతాం. మేఘం వారందరినీ చుట్టుముట్టడంతో పేతురు, యాకోబు, యోహాను భయపడ్డారు. ఆ మేఘం ఏమిటి? అది దేవుని మహిమను కనుపరచు షకీనా మేఘం. అరణ్య ప్రయాణ దినాల్లో ఇశ్రాయేలుతో కలిసి నివాసం చేసిన మేఘం దేవుని కుమారుని ఆవరించటానికి మళ్ళీ కనబడింది. ఆ మేఘము ప్రత్యక్షంగా ఉన్న తండ్రి సన్నిధిని గురించి మాట్లాడుచున్నది. వాస్తవానికి అది తండ్రి ఇంటిని గురించి వివరిస్తుంది. దానిలోనికి మోషే, ఏలియా వెళ్ళారు. దేవునికి ధన్యవాదాలు. తోటి క్రైస్తవులముగా మీరు నేను అక్కడికి వెళ్ళబోచున్నాం. అక్కడికి వెళ్ళడానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మీకు కుమారుని గురించి తండ్రి తలంపులు తెలిసే ఉంటే ఎంతో మంచిది. కుమారుని గురించి తండ్రి ఆలోచనలను మోషే, ఏలియాలు కూడా కలిగి ఉన్నారు. దాని ఫలితం ఏమిటి? ఆయన వంగి వారిని మేఘంలోనికి తీసుకువెళ్తాడు. అయ్యో, పేతురు ఎంత అజ్ఞానంగా మాట్లాడాడు. ఆ తర్వాత అర్థం చేసుకుని ఉంటాడు. తండ్రి తన కుమారునికి ఈ అవమానం కలగనివ్వలేదని మీరు గ్రహిస్తారు.
వెంటనే ఆ మేఘములో నుండి ఒక స్వరం వెలుబడి, ఈయన నేనేర్పరచుకొనిన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి అని పలుకుట వారు విన్నారు. అవును, ఆయన మాట వినాలి. వినమన్నది మోషే మాట కాదు, అతని కాలం గడిచిపోయింది. లేదా ఏలియా మాట వినాలా? కాదు, అతని కాలం కూడా గడిచిపోయింది. కాబట్టి యేసు మాట వినాలి, యేసు మాట మాత్రమే వినాలి. ఇది యేసు ప్రభు కాలం. సహోదరుడు డబ్ల్యు. టి.పి. వోల్స్టన్ శుభములతో వందనాలు.